Hello friends, welcome to Muralikrishna Agriculture Support. మనము ఇక్కడ చూస్తున్నాం కదండి టమాటా క్రాపు. ఈ టమాటా తోటకొచ్చి సుమారుగా వచ్చి 75 రోజులు తోట అయిందండి. గత 3-4 రోజుల నుంచి వర్షము మరియు అధికంగా మంచు పట్టడం వలన ఏ విధంగా ఉర్లగడ్డ రోగము మరియు పండాకు అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనము గమనిస్తుండేది చూడండి. అన్ని ప్రాంతాల్లోన మన తమిళనాడు అయితేమి, కర్ణాటక అయితేమి, ఆంధ్రప్రదేశ్ అయితేమి, అలాగే నార్త్ సైడు మహారాష్ట్ర అయితేమి, ఛత్తీస్గఢ్ అయితేమి, అన్ని ప్రాంతాల్లోన ఇలాగ వస్తున్నాయని చాలా మంది రైతులు చెప్తున్నారు. అందుకోసమే దీనికి మంచి మందు మీకు తెలియజేస్తున్నాం చూడండి. సింజెంటా వారి ఓరిన్ రిసాల్ట్రా 280 ఎంఎల్, అలాగే M45 అర్ధ కేజీ, అలాగే జాంతోనిల్ ఎకరాకు వచ్చి అర లీటరు లెక్కన మీరు కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ ఉర్లగడ్డ రోగానికి, పొండాకి బాగా పనిచేస్తాయి. ఒకసారి అందరూ స్ప్రే చేసుకోండి, ఈ రోగాల నుంచి కాపాడుకున్న వాళ్ళు అవుతారు. Okay, thank you friends.